హలో అండి, నేను మీ Maddukuri అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మరొక కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. మీ నానమ్మగా. రెసిపీ నేమ్ ఏమిటి అంటే, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే బ్రెడ్ తోటి ఇలా చేసుకు తినండి. క్రంచీ క్రంచీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ట్రై చేయండి. మీరు ఎవరైనా ట్రై చేస్తే కనుక ఫీడ్బ్యాక్ అందించండి. రెసిపీలోకి వెళ్తే నేను 6 బ్రెడ్ స్లైస్ తీసుకున్నాను. తీసుకుని ఇలాగా సైడ్లు మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. సైడ్లు 4 వైపులా కూడా సమానంగా పెట్టుకుని ఇలాగా చాకుతోటి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని స్లైడ్స్ పక్కన పెట్టేయండి. ఒక బ్రెడ్ని 4 ముక్కలుగా ఇలా కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ స్లైడ్స్ అన్నీ కూడా మనం బ్రెడ్ గ్రామ్ చేసుకోవడానికి ఉపయోగిస్తుంది. మొత్తం అన్నీ కూడా వేయించేసి బ్రెడ్ గ్రామ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి అంటించుకుని ఆయిల్ పోసుకున్నాను. కొంచెం 2 స్పూన్లు గీ వేసుకోండి ఆయిల్లో. 2 స్పూన్లు గీ వేసుకోవడం వల్ల బ్రెడ్ గీ టేస్ట్ వస్తుందన్నమాట. స్లైడ్స్ అన్నీ ఇలా ముక్కలు, బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇలా ములిగేదాకా మొత్తం ఎన్ని పడతాయో అన్నీ వేసేసి కొంచెం సేపు వేగనివ్వాలి. నేనైతే ముందు ఆయిల్ కాగేదాకా హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత సిమ్లో పెట్టేసుకుని బ్రెడ్ స్లైస్ వేసుకుని ఇలాగా తిప్పుకోవాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత ఇలా సిమ్లో పెట్టి వేయిస్తే ఈవెన్గా ఒకే కలర్ వస్తాయండి. ఇలా చేసి చూడండి, చాలా ఈజీ. 10 నిమిషాల్లో మనం స్వీట్ రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే చూడండి అన్నీ ఒకే కలర్ వచ్చినాయి. మిగతా బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఇలాగే వేయించి తీసేసుకోండి. తర్వాత ఇన్ని నేను మొత్తం అన్నీ అలాగే వేయించి తీసేసుకున్నాను. తర్వాత పొయ్యి అంటించుకుని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకుని 2 కప్పులు పాలు తీసుకోవాలి. చిక్కటి పాలు, తిక్కు మిల్క్. నేనైతే హెరిటేజ్ మిల్క్ తీసుకున్నాను. తిక్కు మిల్క్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత 2 స్పూన్లు custard powder, vanilla custard powder వేసుకుని, పచ్చిపాలే, కాసినవి అయితే కాదు ఇవి, పచ్చిపాలే పోసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్న ఉండ కూడా లేకుండా కలిపి పక్కన పెట్టుకుంటే మనం స్వీట్ చేసుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. ఇలా కలిపేసుకోవాలండి. శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని పొయ్యి అంటించుకుని పాలు కాసుకుంటున్నాను హై ఫ్లేమ్లో పెట్టి. పొంగు వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకుని, పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ సిమ్లోకి మార్చేసుకుంటే పాలు బాగా చిక్కబడతాయి అన్నమాట. ఇవి థిక్కు మిల్క్, బాగా చిక్కటి పాలే. 2 సార్లు కాగేటప్పటికి కోవా టేస్ట్ వచ్చినట్టు అయిపోతుంది, అంత చిక్కగా అయిపోతాయి అన్నమాట హెరిటేజ్ మిల్క్. మీరు ఏ పాలు అందుబాటులో ఉంటే ఆ పాలు తీసుకోవచ్చు. నేనైతే ఇలా పాలు మరిగినాయి, 5 నిమిషాలు పట్టింది పాలు మరగడానికి. స్టవ్ సిమ్లో పెట్టేశాను. పెట్టి కస్టర్డ్ పౌడర్ పాలల్లో మిక్స్ చేసుకున్నటువంటి కస్టర్డ్ పౌడరు పోసేసుకోవాలి. పోసేసుకుని ఇంకొంచెం పాలు పోసుకుని బౌల్ కడిగి పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత 2 మినిట్స్ ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత 1/3 కప్పు అంటే నేను దగ్గర దగ్గర 8 స్పూన్లు షుగర్ పట్టింది. బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. బ్రౌన్ షుగరు భలే ఉంటుందండి, టేస్టు డిఫరెంట్గా ఉంటుంది. బ్రౌన్ షుగర్కి వైట్ షుగర్కి టేస్టు డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. 1/3 కప్ అండి. ఎలాచీ పౌడర్ వేసుకోవాలి. 1/3 కప్ షుగరు 8 స్పూన్లు పట్టింది నేను స్పూన్తో కొలిస్తేను. స్వీటు కరెక్ట్గా సరిపోతుంది ఈ కొలతలతో చేస్తే కనుక. 2 నిమిషాల తర్వాత నేను దింపేసుకున్నాను. దింపుకుని త్వరగా కట్టకుండా బాగా చల్లారి పెట్టుకోవాలి. కిందకి దింపేసుకుని గిన్నెని తిప్పుకుంటూ ఉంటే చల్లారుతుంది. గోరువెచ్చగా ఉండగా బ్రెడ్ మీద ఇలా పోసేయండి. ఇలా పోసేస్తే చక్కగా కొంచెం కొంచెం బ్రెడ్ని వదిలేయండి. మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా ఎంత బాగుంటాయో, మెత్త మెత్తగా క్రంచీ క్రంచీగా ఎంత స్వీట్ నోట్లోకి వెళ్తుంటే స్వర్గాన్ని తలపిస్తుందండి. అంత బాగుంటుంది స్వీటు. ఈ స్వీటు ముందు నాకు ఏ స్వీటు కూడా అంత ఇష్టపడదు. ఈజీగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చక్కగా తింటే ఎంత బాగుంటుందో, ఐస్ క్రీమ్ని మించిపోయి ఉంటుందండి. తర్వాత బాదాము, పిస్తా, కాజు, గ్రేప్స్ కూడా నైస్గా కట్ చేసుకుని ఇలా మొత్తం మనకు కావాల్సినన్ని వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తాను. మా పిల్లలు మరీ ఇష్టపడతారు ఈ నట్స్ వేయడం వల్ల. మామూలుగా పెడితే తినరు, ఇలా పెడితే ఈజీగా తింటారు. చూడండి ఎంత చక్కగా దిగిందో, తింటుంటే నోట్లో పెట్టుకుని క్రంచీ క్రంచీగా భలే ఉంటుందండి. యమ్మీ యమ్మీ స్వీటు ట్రై చేయండి. నానమ్మ చేసే ప్రతి వంట కూడా చాలా ఈజీ ప్రాసెస్, తక్కువ మసాలా ఎక్కువ రుచి.